Srirama జయం. తిథి ఒక విశేషమైన అంశం, చతుర్థి మరింత విశేషమైన అంశం. ఈ చతుర్థి తిథికి రిక్త తిథి అనే పేరు ఉంది. రిక్త తిథి చతుర్థి, నవమి, చతుర్దశి. ఈ రిక్త తిథులలో అప్పులు తొలగించుకునే నిమిత్తమై అనుసరించవలసిన పరమాద్భుతమైన ఒక ప్రాచీన ధర్మశాస్త్రాలలో సూచింపబడిన యోగం ఒకటి ఉంది. ఈ యోగాన్ని ఏ మాసంలోనైనా అనుసరించవచ్చు. చైత్ర వైశాఖాలు వసంత ఋతువుకు సంబంధించినవి, అలాగే జ్యేష్ఠ ఆషాఢాలు గ్రీష్మ ఋతువుకు సంబంధించినవి. ఈ 4 మాసాలలో చైత్ర, వైశాఖ, జ్యేష్ఠ, ఆషాఢ ఈ 4 మాసాలలో ఇలా ఈ సంబంధంగా ప్రత్యేకంగా చెప్పబడినటువంటి చతుర్థి, నవమి, చతుర్దశి తిథులకు చెందినటువంటి రిక్త తిథితో కూడుకున్న మహాయోగాన్ని అనుసరించినట్లయితే అప్పుల బాధ తగ్గుతుంది. అలాగే మనం ఎవరికైనా డబ్బు అప్పుగా ఇచ్చినట్లయితే మన డబ్బు మనకు భద్రంగా తిరిగి వస్తుంది. ఆ యోగం పాటించవలసిన, అనుసరించవలసిన విధానం ఏమిటి అంటే ఉపవాస వ్రతం ప్రధానమైన అంశం. శరీరం సహకరిస్తేనే మొదటి నియమంగా ఉపవాస వ్రతాన్ని అనుసరించాలి. లేని ఎడల బియ్యంతో చేసిన పదార్థాలు కాకుండా చపాతీలు, పూరీలు, పళ్ళు, పళ్ళరసాలు, ఉడకబెట్టనివి, తేనె, పంచామృతం వీటిని తీసుకుని కూడా ఉపవాస వ్రతాన్ని కొనసాగించవచ్చు. ప్రధానమైన అంశం ఒక్కటే, రిక్త తిథి నాడు కుజుడిని పూజించడం. కుజ ఆరాధన మంగళవారానికే ప్రత్యేకం. కానీ రిక్త తిథులలో చవితి, నవమి, చతుర్దశి ఈ తిథులలో కుజ అష్టోత్తర శతనామావళి, అలాగే అంగారక నామంతో ఉండేటటువంటి రుణ సంబంధిత స్తోత్రం, కుజ శ్లోకం, ధ్యాన శ్లోకం, మినుములను దానమివ్వడం, ఎరుపు రంగు వస్త్రాన్ని ధరించడం, అలాగే కోరల్ పగడం ఉంగరాన్ని ధరించడం, ముత్యం పగడం ఈ రెండింటితో చేసినటువంటి ముత్యాల హారాన్ని వెండి లోహంతో చుట్టబడినటువంటి ముత్యం పగడంతో కూడుకున్న తావళం మాలికను మెడలో ధరించడం, శక్తి ఉన్నట్లయితే ఇలాంటి తావళాన్ని అర్హత గల వారికి, బ్రాహ్మణోత్తములకు దానం ఇవ్వడం ద్వారా ఇచ్చిన రుణాలను వసూలు చేసుకోవచ్చు. అలాగే మనం ఎవరి వద్దనైనా రుణం తీసుకుని ఉంటే ఆ రుణ దాతలు మనలను అంతగా పీడించరు, కాస్త వెసులుబాటు అవకాశాన్ని కలిగిస్తారు. శ్రీ గణేశ రుణం ఛింది, ఇది ఆ మంత్రం జపం చేయవలసినటువంటిది. మంత్రం జపం చేసినా చేయకపోయినా కుజస్తోత్ర పారాయణం ద్వారా, కుజ దీపం వెలిగించడం ద్వారా కూడా మనం ఈ అప్పుల బాధల నుంచి కాస్త ఉపశమనాన్ని పొందవచ్చు అంటుంది శాస్త్రం.
కుజదీపం అంటే ఎరుపు రంగులో ఉండే మట్టి ప్రమిదలో నూనె, నువ్వుల నూనె, ఆముదం, నెయ్యి ఈ మూడింటిని సమానంగా పోసి ఎరుపు, పసుపు ఈ రంగు దారాలతో తెల్లగా ఉండే దూది వత్తి మేళవించి మూడింటిని చక్కగా మెలిపెట్టి ఇలాంటి వాటిని రెండు వత్తులుగా వేసి ఉత్తరం వైపు దీపం వెలిగే విధంగా ఆ దీపాన్ని వెలిగించి కుజస్తోత్రం చెయ్యాలి. రిక్త తిథులలో ఇలా కుజదీపం వెలిగించి ఆ కుజుడిని స్తోత్రం చేసినట్లయితే కుజ అనుగ్రహం కారణంగా రుణాల బాధల నుంచి త్వరగా ఉపశమనం పొందవచ్చు. ఏ మాసంలోనైనా చేయదగినటువంటి సులభమైన పరిష్కారం ఇది. పాటిద్దాం, ఉపశమనం పొందుదాం, అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.